ఓం నమో భగవతే వాసుదేవాయ. యశోద కృష్ణ. కృష్ణాష్టమి పోయింది, పండుగ పర్వదినం అయిపోయింది. కానీ అందరి మదిలో కృష్ణుడు ఎప్పుడూ ఉంటాడు. ఆ చిన్ని కృష్ణుడు చిన్న వయసులోనే ఎన్ని ప్రమాదాలను ఎదుర్కొన్నాడో. ఆ యశోదమ్మ కంటికి రెప్పలా ఆ చిన్న కృష్ణుడిని కాపాడుకుంటూ వచ్చింది. ప్రతి తల్లి కూడా అంతే. ఈ సృష్టిలో మాతృమూర్తి ఆ బిడ్డ కోసం ఎన్ని తంటాలు పడి పెంచుతుందో. బిడ్డకు 5-6 ఏళ్ళు వచ్చేదాకా తల్లిపాలు ఇవ్వవచ్చు. డాక్టర్లు కూడా అదే చెబుతారు. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలు, సంవత్సరం మించి ఎవరు ఇవ్వట్లేదు. యశోదమ్మ కూడా ఆ సూత్రాన్ని పాటించింది. యశోదమ్మ, చిన్ని తండ్రి నువ్వు ఆడుకున్నప్పుడు గోవిందుడు, నిద్రిస్తున్నప్పుడు మాధవుడు, నడుస్తున్నప్పుడు వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతి, భోంచేస్తున్నప్పుడు యజ్ఞభుజుడు నీకు తోడుగా ఉంటారు అంటూ ఆ జగత్రక్షకుడికి చేతికి రక్షలు కట్టేవారట నందగోకుల కాంతలు. ద్వాపరలోనే కాదు, కలియుగములోనూ ముద్దు బాలల చుట్టూ ఎన్నో గండాలు కాసుకొని ఉంటాయి. అభం శుభం తెలియని బాలలపై దాడి చేస్తూనే ఉన్నాయి ఈ కలియుగంలో ఇప్పుడు కూడా. అప్పుడు రాక్షసుల రూపంలో ఆ కృష్ణయ్యకు గండాలు వస్తూ ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలు ఆడుకునేటప్పుడు అంటువ్యాధులు వస్తున్నాయి. బడికెళ్తున్నప్పుడు గాలి ధూళి వల్ల జలుబులు జ్వరాలు వస్తున్నాయి. చిరుతిళ్ళు బడికెళ్ళి చిరుతిళ్ళు తింటారు కదా, ఆ క్రిమి కీటకాల వల్ల ఆరోగ్యం పాడవుతుంది. చిట్టి తల్లులకు చిన్ని తండ్రులకు మనము రక్షణ కవచం నిర్మించాలి. ఎలా? ఇంట్లోనే వాళ్ళకు నచ్చిన పదార్థాలు చేసి ఇంట్లోనే చిన్న పిల్లలకు 5 సంవత్సరాల లోపల పిల్లలకు వాళ్ళు తినే ఆహారం బలంగా ఉండేటట్టు చూసి పోషక విలువలున్న ఆహారాన్ని ఇవ్వాలి.
అప్పుడు వాళ్ళ శరీరం బలంగా తయారవుతుంది. రోగ నిరోధక శక్తి పెరిగి రోగాల బారిన పడకుండా ఉంటారు. ఇప్పుడు వచ్చే కాలం జలుబు, జ్వరాలు ఎక్కువగా ఉంటాయి. చలికాలం వాళ్ళని ఎక్కువ సాయంత్రం పూట బయట తిప్పకుండా జాగ్రత్తగా కాపాడుకోండి. తిప్పితే ఏం కాదు, కానీ చలికాలం ఈ వాతావరణం, నెమ్ము వాతావరణానికి జలుబులు, జ్వరాలు చేస్తూ ఉంటాయి. వాళ్ళతో ఆ పిల్లలు బాధపడుతుంటే తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉండరు. కాబట్టి వాళ్ళకి వ్యాక్సిన్లు ఇవ్వాలి. వ్యాక్సిన్లు విష్ణు చక్రం అడ్డు వేసి భగవంతుడు పిల్లల్ని ఎలా కాపాడుతాడు? విష్ణు చక్రంలా ఈ వ్యాక్సిన్లు కాపాడుతాయి. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం కృష్ణ బాలకృష్ణుని బాల్యం ఎంత అందమైనదో అంత గండాలతో కూడుకున్న బాల్యం. జై శ్రీకృష్ణ. మనసారా కృష్ణుణ్ణి స్మరించుకుందాం. ఆ భగవంతుని అనుగ్రహం అందరం పొందుదాం.